Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, సాటర్డే రోజు నైట్ అయితే ఇంకా నేనైతే ఏం క్లీన్ చేసుకోలేదు. ఇంకా చూడండి ఎంత పని. ఇంకా సండే అనేసి అయితే కొంచెం లేట్గా లేచినాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 8 o'clock అవుతుంది. 8 వరకు పడుకున్నా. ఇంకా అయినా రాత్రి బాగా లేట్ అయింది, ఒక 12:30 అయింది పడుకునే వరకు. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ వర్క్తో అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా స్టవ్ కడిగి పెట్టేసినాను. ఇంకా స్టవ్ మీద అన్ని నీళ్ళు పట్టి సరిగ్గా అంటుకోవట్లేదు. ఇంకా ఈరోజు సండే కదా, ఫ్రెష్ కాకముందే టీ అయితే కంపల్సరీ కావాలి. టీ పెట్టేస్తున్నా. ఇంకా వచ్చి చక్కగా కిచెన్ క్లీన్ చేసుకోవడానికి వచ్చిన. నాకైతే కిచెన్ అలా ఉంటే పిచ్చి ఎక్కిపోతుంది అసలు. ఇంకా కిచెన్ క్లీన్ చేసుకొని టీ పెట్టేసుకొని ఇంకా ఇల్లు ఉడిచేస్తున్నా. టీ చూడండి, ముగ్గురు మూడు సైడ్లు అనమాట. నేనేమో ఇక్కడ, మా తమ్ముడేమో ఆడ నక్కిండు, మా తమ్ముడు వచ్చిండు. ఈరోజు ఏంది, ఏం సినిమా రాది?
సలార్.
సలార్ సినిమా అంట. ఆ మూవీకి వెళ్తాం అనేసి మా తమ్ముడిని గుంజుకొచ్చిర్రు. వానితో టికెట్స్ బుక్ చేయించి ఆఫ్టర్నూన్ టైం చూడండి 9:15 అవుతుంది. ఇంకా ఈరోజు అయితే మన దగ్గర టిఫిన్ వచ్చేసి, ఉట్టి రోజులలో చపాతీ అలా ఏవి చేసినా సరే కానీ సండే రోజు మాత్రం వేరే టిఫిన్ లేదంటే మా ఇంట్లో అస్సలు ఊరుకోరు. ఇంకా నేను పెసరట్టు చేద్దామని పెసర్లు అవి నానబెట్టేసుకున్నా. పెసర్లు కొంచెం తక్కువ ఉన్నవని నేను ఏం చేసిన అంటే ఒక గ్లాస్ పెసర్లు తీసుకున్నా, ఒక హాఫ్ గ్లాసు శనగలు తీసుకున్నా, పావు గ్లాసు ఉలవలు తీసుకున్నా, దాంట్లో ఒక హాఫ్ గ్లాసు రైస్ తీసుకున్నాను. ఒక గ్లాసు పెసర్లు, హాఫ్ గ్లాస్ శనగలు, పావు గ్లాసు ఉలవలు, మళ్ళీ హాఫ్ గ్లాసు రైస్. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మన దగ్గర టిఫిన్ వచ్చేసి పెసర్లు, శనగలు, ఉలవలతో అయితే నేను దోశ చేస్తున్నా. ఇదిగోండి గ్లాస్ ఉంది కదా, నేను మీకు రాత్రి నానబెట్టుకునేటప్పుడు కొలత చూపించలేదు, అందుకోసం అనేసి అయితే ఇప్పుడు కొలత అయితే చెప్తున్నాను. ఈ 1 గ్లాస్తో పెసర్లు తీసుకున్నా, దీంట్లోనే హాఫ్ గ్లాసు శనగలు తీసుకున్నా, దీంట్లోనే ఒక పావు గ్లాసు ఉలవలు తీసుకున్నా, అలాగే ఒక ముప్పావు కప్పు ముప్పావు గ్లాసు రైస్ తీసుకున్నా. వాటికి కొంచెం రైస్ ఉంటేనే మనకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది కాబట్టి అవి తీసుకున్న. కొలత అయితే నేను అర్థమైంది అనుకుంటున్నా. 1 గ్లాస్ పెసర్లు, హాఫ్ గ్లాస్ శనగలు, పావు గ్లాసు ఉలవలు, ఈ గ్లాస్కి కొంచెం తక్కువ రైస్. ఇంకా అన్ని కలిపి నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసుకున్నా. ఇదిగోండి ఇప్పుడు పొద్దున ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను.
ఇంకా చూసారా అండి, ఇంకా దీన్ని అయితే ఇంకా నేను మిక్సీ పట్టేసుకున్నా. దీంట్లో సోడా అలాంటివి ఏం వేయలేదు. మనం ఈ శనగలు పెసర్లలో వేయనవసరం లేదు సోడా అయితే. ఇంకా సాల్ట్ వేసేసుకొని మంచిగా పట్టేసుకొని ఇంకా పక్కకు పెట్టుతున్నా. దీంట్లోకి అయితే నేనైతే కొబ్బరి చట్నీ చేయాలనుకుంటున్నా. ఇంకా మా వాళ్ళ ఆర్డరు మేరకు నేను చేయాల్సి వస్తుంది. ఇంకా పిండి అయితే రెడీ చేసుకున్నా. ఇంకా ఎవరు ఫ్రెష్ అవ్వలేదు, ఇంకా వాళ్ళందరూ ఫ్రెష్ అయినాక అయితే టిఫిన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అప్పటి వరకు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నిన్నైతే టెంపుల్ దగ్గర ఇంట్లో కొట్టుకున్న కొబ్బరిలు అయితే అన్నీ మిగిలిపోయినాయి. అందుకే ఈరోజు కొబ్బరి చట్నీ చేయాలనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇది తీసేసేయాలి. ఇంకా నాకైతే ఇవి కొడితే ఎప్పుడు చేతులు కట్ చేస్తా, అందుకే మా సార్ని కూర్చోబెట్టి తీస్తున్నాను. నేనేమో ఇంకా సన్నగా కట్ చేస్తున్నా ఇద్దరు. ఫ్రెండ్స్ ఇంకా పూజ అయితే చేసేసుకున్న, ఫ్రెష్ అయ్యి వచ్చి మా పూజ చూడండి. ఎందుకంటే మా పూజ రూమ్ అయితే కిచెన్ లోనే ఉంది కదా. ఇంకా పూజ చేసుకున్న తర్వాతనే ఇంకా వేరే పని. ఇంకా ఇప్పుడైతే మనమైతే పిండి రుబ్బేసుకున్నాం కదా, చట్నీ కోసం అయితే చూడండి కొబ్బరి చట్నీ ఇందాక కూర్చొని ముక్కలు అయితే కట్ చేసుకున్నా కదా, ఇవి మంచిగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఇక దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా నానిపోతుందని. ఇంకా చట్నీలోకి అయితే కారం వచ్చేసి పచ్చిమిర్చి ఎండుమిర్చితో చేస్తున్నా. పచ్చిమిర్చి అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, ఎందుకంటే కొంచెం మాకు స్పైసీ స్పైసీ ఉండాలి కదా. ఇంకా దీంట్లోనే ఒక చిన్న కరివేపాకు రెబ్బ, పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా వేగినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇంకా చూడండి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఏం వేయించట్లేదు, మంచిగా కడిగి రైస్లోకి కాదు కదా టిఫిన్లకి కదా, మనకు పుట్నాలు వేసుకుంటే కొంచెం మంచి టేస్ట్ అయితే వస్తుంది. పుట్నాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేస్తున్నా. ఇంకా సాల్ట్ అయితే దొడ్డుది వేసేస్తున్నా. ఇంకా ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి చట్నీలోకి అయితే పోపుకి అయితే జీలకర్ర ఆవాలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. పప్పు నేను చట్నీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకోలేదు కాబట్టి పోపులో వేసుకుంటున్నా. పసుపు అయితే ఇదిగోండి ఈ విధంగా చేసేసుకున్నాను. వాటర్ అయితే వేసిన. ఇంకా మంచిగా అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇంకా పక్కకు పెట్టుకోవడమే. ఒక 2 గరిటెల పిండి అయితే వేసేసుకొని గరిటెతోని ఇంకా మంచిగా ఆయిల్ వేసేసుకొని, ఇంకా కారం అయితే ఏ కారం చేసుకోలేదండి, కారం లేదు. ఇంకా సింపుల్గా అయితే ఉల్లిపాయలు వేస్తున్నా.
మనకు కాలిందంటే ఈజీగా వెళ్తుంది, అసలు కాలకపోతేనే వెళ్ళదు. ఉప్మాతో అట్టు చేద్దాం అనుకున్నా ఈరోజు. ఇంకా నేను లేచిన టయానికి ఉప్మా అది ఇది అని పెట్టుకుంటే కాదనేసి ఇలా సింపుల్గా అయితే చేసేస్తున్నా. చూసిరా, మనకు శనగలు ఉలవలు రైస్తో దోశ రెడీ. దోశ వేసుకునేటప్పుడు అయితే స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఒక కాటన్ క్లాత్ అన్నా టిష్యూ అన్నా తీసుకొని వాటర్లో అద్దేసుకొని ప్యాన్ అయితే కొంచెం చల్లగా చేసుకొని వేసుకుంటే నెక్స్ట్ వేసుకునే దోశ నీట్గా వస్తుంది. లేదనుకో అదే వేడి పైన వేసేస్తే మాత్రం రాదు. ఇంకా అన్నీ అదే విధంగా
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love.
అన్ని దోశలు ఇంకా ఇదే విధంగా వేసేసుకోండి. ఇంకా ఎక్కువ చూపిస్తే మళ్ళీ మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. ఇంకా ఒక 3 అయితే వేసుకున్నా. ఇంకా మా వాళ్ళకి ఒక్కొక్కటి పెట్టేస్తా, ఒక్కటి తినే వరకు ఇంకా నేను వరుసగా అయితే వేసి ఇచ్చేస్తా. ఇంతేనండి, శనగలు ఉలవలు దాంతో ట్రై చేసుకోండి. మొలకలు తినని పిల్లలకు అలాంటి పిల్లలకి ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి, అంటే హెల్త్కి.
బాబా ఎట్లుందమ్మా?
ఇంకా టిఫిన్ పని అయితే అయిపోయింది. ఇంకా దీంట్లోనే ఉంచేస్తున్నా పిండి. ఇంకా మా పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అయింది. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఈ పిండి మనం ఎక్కువసేపు బయట పెట్టుకోవద్దు, ఎందుకంటే పెసర్లు శనగలు కదా, దీనికి మనం పులువ పెట్టే అవసరం లేదు, ఏం లేదు. ఇంకా ఇది పిల్లలకు సాయంత్రం టైంలో స్నాక్స్ లాగా అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మధ్యాహ్నంకి అయితే నేను వెజ్ బిర్యానీ చేస్తున్నా. సండే అయినా సరే ఈరోజు చికెన్ తేవట్లేదు. ఇంకా వెజ్ బిర్యానీ కోసం అయితే మామూలుగా ఇంట్లో ఉన్న రైసే తీసుకున్నా, బాస్మతి రైస్ అయితే ఏం లేదు. ఇంకా వీటిని అయితే ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకుందాం. నేనైతే ఒక 1 kg rice తీసుకున్నాను. ఇంకా టీ అయితే టిఫిన్ చేసిన తర్వాత అయితే మాకు కంపల్సరీ అయితే టీ కావాలి. ఇంకా టీ మరుగుతుంది. ఇంకా మా తమ్ముడు ఒక్కడైతే ఫ్రెష్ అవ్వలేదు, ఇక తనకైతే ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసేసిన. ఇంకా రైస్ అయితే మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నా. అంటే నేను దేంట్లో అయితే ఉడకబెట్టుకుంటున్నానో అదే గిన్నెలో అయితే కడిగేసుకున్నాను.
ఒక దాల్చిన చెక్క, లవంగాలు అయితే ఘాటుకు తగ్గట్టుగా నేనైతే కేజీ దానికి ఒక 6 వేస్తున్నా. స్టార్ పువ్వు, ఇంకా ఒక 3 ఆకులు, ఆయిల్, రైస్కి తగ్గట్టుగా సాల్ట్. నేనైతే ఒక కేజీ రైస్ కదా, కేజీ రైస్కి వచ్చేసి అయితే ఒక 2 స్పూన్స్ వేసిన. ఇది ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా సాల్ట్, ఇంకా 2 స్పూన్స్ వేసేసి నానబెట్టేసుకుంటున్నాం. మనం టీ తాగి వెజిటేబుల్స్ కట్ చేసే వరకు రైస్ అయితే నానిపోతుంది. మసాలా దినుసులు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, ఒక గుప్పెడు పుదీనా కడిగి పెట్టి ఇందులో వేసేసుకొని, నేనైతే అన్నీ ఒకేసారి నీళ్లు మరగబెట్టుకోవడం ఫస్ట్ అలాంటివి ఏం చేయను, నాకు పని అనేది తొందరగా అయిపోవాలి. ఏ బిర్యానీ చేసుకున్నప్పుడైనా మనకు రైస్ అనేది నానితే మంచిగా అవుతుంది. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకునే లోపు ఈ రైస్ అయితే మంచిగా నానిపోతుంది. అప్పటి వరకు దీన్ని ఇలాగే పెట్టుకొని టీ తాగుతూ అక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాం. మరి
సుబ్బారావు ఏం చేస్తున్నా? ఆలుగడ్డలు గెక్కుతున్నాడు. శాంతారావు మొహం తలకాయ టీవీలో పెట్టాడు. మా రాజారావు ఏమో ఆలోచిస్తున్నాడు, అసలు ఉల్లి పుదీనా ఆకులు తీస్తున్నాడా ఇంకేం
ఇంకా ఈ బఠానీ ఒలుచుకోవడం కూడా పెద్ద పని నాకైతే. ఈ వెజిటేబుల్స్ తెచ్చుకున్న రోజు కూడా ఒక రోజు కూర్చుంటేనే పని త్వరగా అవుతుంది. ఎంబడెంబడి చేసుకోవాలనుకున్నాను అనుకో, ఇలా టైం అంతా ఇదైపోతుంది అసలు. వెజ్ బిర్యానీలోకి అయితే నేను ఏ వెజిటేబుల్స్ తీసుకున్నా అంటే క్యారెట్, ఆలు, బీన్స్, బఠానీ, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు అన్ని కట్ చేసి పెట్టేసిన. అయితే ఇది మీకు చూపించడం కోసం అనేసి నేను ఇలా ప్లేట్లో పెట్టినా, మీకు ఈజీగా అర్థం కావాలని. దీంట్లో ఇంకా మనం కాలీఫ్లవర్, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నవైతే వేస్ట్ చేసిన, దీంతో కూడా అయితే చాలా టేస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూసారు కదా, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ ఏమో వేయించుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ నేను ఒక గిన్నె అయితే తీసుకున్నా. ఆ గిన్నెలోకి క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను, అలాగే బీన్స్ కూడా వేసేస్తున్నాను. చెప్పినగా మీకు చూపించడం కోసం అని నేను ఇలా ప్లేట్లో అన్ని పక్క పక్కన పెట్టి కట్ చేసిన. ఇంకా బఠానీ మాత్రం ఇప్పుడే వేయొద్దు, బఠానీ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇవి అయితే మనం ఈ వెజిటేబుల్స్ అనేది ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకు మంచిగా అవుతాయి. బఠానీ వేయట్లేదు, ఇంకొక 2-3 బఠానీ ఉంది వాళ్ళు చేసుకొని కిచెన్లోకి వెళ్దాం. ఇంకా రైస్ అయితే నానుతుంది కదా, నేనైతే ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నా, ఇక్కడ ఇది పెట్టేసుకున్నా. మనము రైస్లో హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, బిర్యానీ కలిపేటప్పుడు కోసం అయితే హోల్ గరం మసాలా కాకుండా ఇది చూడండి, ఒక దాల్చిన చెక్క పెద్దది, అంటే చిన్న చిన్నగా తుంచి వేసేసుకున్నా నేను. ఒక స్పూన్ సాజీరా, ఒక 6 లవంగాలు, ఒక అనాస పువ్వు, 3 ఇలాచీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 1.5 టీ స్పూన్ జీలకర్ర. ఇదైతే మనం మంచిగా మిక్సీలో వేసేసుకుందాము.
ఇక్కడ ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఉల్లిపాయలు అయితే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత జీలకర్ర ఒక్క రౌండ్ ఇట్లా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా వేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ ప్యాన్ వేడికి అవి వేడైపోతాయి. ఒక ధనియాలు కొంచెం మనకు వేగవు కాబట్టి వేయించుకోవాలి. ఇవన్నీ మనకు ఆ ప్యాన్ వేడికి ఇది జీలకర్ర సాజీర అంతా వేడైపోతుంది. ఇప్పుడు ఇలాగే ఉంచేసుకుందాం. ఇదైతే మసాలా ప్రాసెస్ అయింది కదా. ఇక్కడైతే ఆనియన్ వేగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ వెజిటేబుల్స్ మంచిగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఒక 30% అయితే ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకుంటే బాగుంటాయి. ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికిద్దాము. ఇంకా ఉల్లిగడ్డ మంచిగా వేగుతుంది. ఇంకా ఇవి చిన్న రోట్లో దంచుకుంటే లేట్ అయిపోతుంది అని నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఇంకా ఉల్లిగడ్డ మంచిగా వేయించుకొని తీసేసుకోవాలి, ఫ్రై చేసుకొని. ఇంకా మంచిగా వెజిటేబుల్స్ అయితే ఉడుకుతున్నాయి కదా, ఇంకో 25% ఉడికించుకున్నాము. ఇప్పుడైతే ఒక 25% ఉడికినాయి, ఒక 50% ఉడికించుకున్నాం అంటే సగం ఉడకడము. ఇంకా మనం ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత దింపేసుకుంటాం అన్నప్పుడు ఈ బఠానీ వేసేద్దాము. ఎందుకంటే బఠానీ మళ్ళీ తొందరగా ఉడుకుతుంది, అందుకనే నేను బఠానీ వేయలేను ఫస్ట్. ఇంకా దీనికైతే ఈ మనం వెజ్ బిర్యానీకి అయితే పెద్దగా నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, రైస్ ఒక్కటి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అయితే ఏం ఉడికించుకోవద్దు, చూసారు ఇలా కొద్దిగా ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే దీన్ని దింపేసుకొని ఇంకా నేను రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ ఉడికేలోపు మనము ఏ దాంట్లో అయితే దమ్ చేసుకుంటామో ఆ గిన్నెలో అన్నీ వేసేసుకుందాం. ఇంకా బఠానీ వేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అయితే ఇలాగే ఉంచుదాం. ఆ వేడి నీళ్ళల్లో బఠానీ కొద్దిగా ఉడికినట్టు అవుతుంది. ఒక 5 మినిట్స్ ఆగి మనం కలిపే ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను మళ్ళీ. ఉడుకు పట్టేసింది. ఇంక ఇప్పుడు కలిపేద్దాము. నేను దీంట్లో నుంచి డైరెక్ట్ తీసి వేసేస్తున్నా.
అది స్ట్రైనర్ ఉంది కదనే,
ఉంది ఇక అన్నీ ఎన్నిగానం తోమాలో చెప్పు నాకైతే.
తోమనికి పడితే లేస్తున్నా. అది స్ట్రైనర్ ఉంటే నీకు పని అయిపోతుంది కదా.
ఏం కాదు మెల్ల
అయినా వీడికి లేకపోతే తోమే అవసరం లేదు, ఇట్లా వేసి కడిగేసేసి అయిపోతుంది కదా.
మనకు అట్లా నచ్చదు. ఇంకా ఈ కూరగాయలు అయితే ఇందులో వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఫ్రెష్గా దంచి వేసుకున్నా. ఇప్పుడు నేను జీలకర్ర, ధనియాలు, మళ్ళీ హోల్ గరం మసాలా అంతా వేయించి పౌడర్ చేసుకున్నా కదా, ఆ పౌడర్ అంతా వేసేస్తున్నా ఫ్రెష్గా. మన బిర్యానీలోకి కొంచెం ఫ్రెష్గా చేసుకున్నాం అనుకో స్మెల్ అనేది మనకు మంచిగా వస్తుంది. అలాగే ఇది బాదుషా మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే ఒక 1 స్పూన్ వేస్తున్నా.
ఒకవేళ లేకపోతే మనం ఇంట్లో చేసుకున్న మసాలానే సరిపోతుంది. అయితే రైస్లో మంచిగా వేసుకున్నా కదా, దీంట్లో అందుకే ఒక 1.5 టీ స్పూన్ వేస్తున్నా, తక్కువ వేస్తున్నా. ఇంకా కారం అయితే స్పైసీకి తగ్గట్టుగా, కొంతమంది అయితే చాలా చప్పగా అనుకుంటారు బిర్యానీ చప్పగా ఉండాలని, స్పైసీగా ఉండే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. మేమైతే స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి నేను 4 స్పూన్స్ వేస్తున్నా కారము. చిన్నవైతే 2, పెద్దవైతే 1. నేను ఇక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకున్నా, కొంచెం మెత్తగా వేసేస్తున్నా.
ఇత్తులు తీసేయాలి మొత్తం.
మరి ఇత్తులు వస్తే పంట కిందకి వచ్చినాయి అనుకో చేదు అనిపిస్తుంది. అయితే మీరు ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి, నేనైతే ఏం వేయట్లేదు ఫుడ్ కలర్. ఇంక ఇవన్నీ వేసేసిన కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆనియన్, ఆ ప్యాకెట్ అయితే సరిపోదు, మంచిగానే వేసుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఎక్కువ అంటే ఇది ఎంత, ఇది ఎన్ని గ్రామ్స్ ఇది అసలు ఈ పెరుగు. నేనైతే పెరుగు ఇంట్లో ఎక్కువ తోడు పెట్టాను, ప్యాకెట్సే తీసుకుంటా. ఇది 200 గ్రామ్స్ పెరుగు, అంటే ఒక 300 గ్రామ్స్ అనుకోండి. నేను ఒక ప్యాకెట్ సగం పెరుగు వేసేసి అయితే ఇంకా పెరుగు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అయితే ఇంకొక 1 స్పూన్ వేస్తున్నా అండి. చెక్ చేసుకుంటే అయితే కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. అయితే ఆయిల్ అయితే మనం బిర్యానీ చేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువనే పడుతుంది. కేజీ రైస్ కదా, నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్స్ వేస్తున్నా ఆయిల్, 5-6 వేస్తున్నా. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బిర్యానీ టేస్ట్, లేదంటే టేస్ట్ ఉండదు అసలు. ఇప్పుడు ఆయిల్ లాస్ట్లో ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ వేడి చేసుకుందాము. వేడి చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా సరే ఇలాగా వేసుకున్నా కానీ మంచి దమ్ అవుతుంది. కానీ నేను ఒక 2 మినిట్స్ అయితే కొంచెం వేడి చేసుకుందామని వేడి చేస్తున్నా. కొంచెం అయితే ఉడుకుతుంది కదా ఈ మసాలా. ఇప్పుడైతే రైస్ అయిపోయింది, మనం రైస్ వంపేసుకుందాము. అయితే ఉడికించుకొని ఇంకా అన్నం వంచుకున్నట్టు వంచేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనకు మంచిగా ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఇప్పుడు దింపేసుకుందాము. ఇంకా ఆనియన్స్, ఉల్లిపాయ, కొత్తిమీర అయితే వేసేసిన కదా, ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇంకా రైస్ అయితే వేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నేనైతే కేజీ రైస్ అయితే తీసుకున్నా. ఇంకా మా ఇంట్లో 2 టైమ్స్ అయినా చికెన్ బిర్యానీ అయినా వెజ్ బిర్యానీ అయినా మంచిగా తినేస్తారు. రైస్ అంతా వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్న పైన.
ఇంకా లాస్ట్కు మళ్ళీ ఒక స్పూన్ అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసిన. మీరు ఆయిల్కు బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. అలాగే ఫుడ్ కలర్ లేనందుకు కొద్దిగా అయితే పసుపు వాటర్ అయితే వేసేసిన. మొత్తం డబ్బాలోనే వేసేసుకున్నా నేను, ఇంకెందుకంటే డబ్బా అయితే ఖాళీ అయిపోయింది, క్లీన్ చేసుకుందామని. ఇంకా చూడండి అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని నేను పిండి అవి ఇవి అలాంటివి ఏం పెట్టుకోనండి. నేను ఒక వెజ్ బిర్యానీ కాదు, చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నా కానీ నేనైతే ఏం పెట్టుకోను. దీనిపైన ఒక వజన్ మాత్రం రైస్ ఉడకబెట్టిన గిన్నెనే ఉంది కదా, అదే గిన్నె పెట్టేసిన. ఒక 5 మినిట్స్ మాత్రం ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ దమ్కు పెట్టేసేసేయాలి. ఇంకా అప్పుడు మనకు రైస్ అనేది మంచిగా అయిపోతుంది. టైం మాత్రం చూసుకోండి. దీనికి మనకు మాడకుండా బిర్యానీ రావాలంటే మాత్రం టైం కంపల్సరీ, తెలియని వాళ్ళ కోసం అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక 15 మినిట్స్ 13 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. పరిస్థితి చూడండి, అంటే ఎవరికైనా ఇలాగే ఉంటుందేమో. పొద్దున్న నుంచి చూస్తారు కదా టిఫిన్స్ అని, నా ఉదయం నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బ్లాగ్ ఎలా ఉందో ఒకసారి సింక్ చూడండి. పొద్దున అన్ని క్లీన్ చేసి ఫ్రెష్ అయిపోయి అంతా చేసిందా, మళ్ళీ టిఫిన్వి ఇప్పుడు వంటవి ఎన్ని గణం అయితే మళ్ళీ పడిపోయినాయి.
పొద్దునే పొయ్యి దోమి మొత్తం నీట్గా వేసి వీడియో కూడా తీసిపోయాం కదా. ఇప్పుడు చూడండి ఎట్లా కమ్కమ్ అంతే అంతే ఇక అది ఇక.
ఇంకా మనకైతే ఇలా సైడ్లో నుంచి పొగలు వస్తుంది. నేనైతే 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి 10 మినిట్స్ సిమ్లో పెట్టేసిన. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకొక 5 నిమిషాలు అయితే ఇలాగే పెట్టేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసిన. చూడండి ఒక 15 మినిట్స్లో దమ్ అయిపోతుంది. ఇంకా చూసేద్దామా మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో. ఇంకొక సైడ్ నుంచి అయితే బిర్యానీ తీసేద్దాం. మంచిగా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్. నేనైతే ఆఫ్ తీసేసిన, ఎందుకంటే ఇంకా మా పిల్లలకైతే టైం అవుతుంది, తినేస్తున్నారు అక్కడ చూడండి.
मुझे नहीं लग रहा मैंने ये सही किया था, क्योंकि वो मिस्ट्री बॉक्स।
ఇదండి వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నచ్చితే అయితే మీరు కూడా చేసుకోండి. ఇంకా ఇదండి ఈరోజు అయితే మన బ్లాగ్ వచ్చేసి అయితే Sunday morning to afternoon blog. ఇంకా మన బ్లాగ్లో అయితే బ్లాగ్ ఎలా ఉంది, రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.